బోల్వనపల్లి పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుడు రవీంద్ర భారతిలో గురుబ్రహ్మ 2024వ అవార్డును అందుకున్నారు. నారాయణపేట జిల్లా కోస్గి మండలంలోని భోల్వనిపల్లి పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుడు ఆదివారం రోజు హైదరాబాద్ లో రవీంద్ర భారతి వేదికగా విజిఎస్ వల్ల వల్లూరి ఫౌండేషన్ చేత గురుబ్రహ్మ 2024 అవార్డును అందుకున్నారు. తన సొంత ఖర్చుతో పాఠశాల రూపురేఖలు మార్చి పాఠశాలలో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడంతో పాటు విద్యార్థుల విద్యా ప్రమాణాలను పెరగడానికి కృషి చేసినందుకు గురుబ్రహ్మ అవార్డు 2024 అవార్డును అందుకున్నారని ఉపాధ్యాయుడు నరసింహ తెలిపారు. పాఠశాల తరగతి గదులలో తెలుగు, గణితం, పరిసరాల విజ్ఞానం, జాలి పోనిక్ అంశాలను గోడల మీద రాయించడం జరిగిందన్నారు. ఇనుప జాలి మరియు గేట్ నిర్మాణం మరియు విద్యార్థులు మంచినీటి సౌకర్యాన్ని కల్పించారు. పాఠశాల గోడల మీద దేశభక్తి కలిగేలా దేశ నాయకుల ఫోటోలను గీయించారు. అవార్డు అందుకున్న ఉపాధ్యాయుడు నరసింహని గ్రామ ప్రజలు, విద్యార్థులు అభినందనలు తెలియజేశారు. ఈ అవార్డు తన వృత్తి పట్ల మరింత బాధ్యత పెంచేలా చేసిందన్నారు.
డాక్టర్ కటకం భాస్కర్ గుప్తా గారు, డాక్టర్ కటకం భాస్కర్ గుప్తా గారు రావాలి, ముందుకు రావాలి. కటకం భాస్కర్ గుప్తా గారు తర్వాత అవార్డీ, గురుబ్రహ్మ అవార్డు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.